వైద్యం అనేది ఒక పవిత్రమైన సేవ. డాక్టర్ వృత్తి అనేది ప్రాణాలను కాపాడే దేవుడు అనే గౌరవ నామంతో సమాజంలో నిలబడింది. కానీ నేటి వాస్తవం మాత్రం పూర్తిగా విరుద్ధంగా మారింది. వైద్యం పేరుతో వసూలు, మెరుగైన చికిత్స పేరుతో లక్షల్లో బిల్లులు, చివరికి అమాయకుల ప్రాణాలు బలి అవుతున్న పరిస్థితి రోజురోజుకు తీవ్రతరమవుతోంది. వైద్యం పేరుతో మోసం, ప్రాణం కన్నా డబ్బు విలువ ఎక్కువ అంటూ విజయవాడ ప్రజల్లో ఆగ్రహం ఉధృతమైంది. ఆగస్టు 19న జలుబు, జ్వరం కారణంగా పాత ఆర్ఆర్పేటకు చెందిన ఓ చిన్నారిని నోరీ హాస్పిటల్లో చేర్పించారు. అధునాతన చికిత్స అవసరం అంటూ తల్లిదండ్రులపై రోజు కొత్త కొత్త టెస్టులు, ఇంజెక్షన్లు, ఐసీయూ ఛార్జీల పేరిట భారీ బిల్లులు మోపారు. వారం రోజుల్లోనే 12 లక్షలకు పైగా వసూలు చేశారు. అయినా చిన్నారి ఆరోగ్యం క్షీణించడమే కాని మెరుగుపడడం లేదు. తల్లిదండ్రులు పలుమార్లు విచారించినా స్పష్టమైన సమాచారం ఇవ్వకుండా డాక్టర్లు కాలయాపన చేశారు. చివరకు హార్ట్అటాక్ వచ్చింది అంటూ నిర్లక్ష్య సమాధానం ఇచ్చి చిన్నారి మృతదేహాన్ని అప్పగించారు. మరోవైపు ఓ గర్భిణీ డెలివరీ కోసం ఇదే ఆసుపత్రిలో చేరింది. మెరుగైన చికిత్స నిమిత్తం సుమారుగా 5 లక్షలు కట్టించుకున్నారు. సరైన వైద్యం అందించకపోవడంతో ప్రసవం అయిన తర్వాత ఆ తల్లి బిడ్డను కోల్పోయింది. వివిధ టెస్టులు, బిల్లుల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేశారు. మెరుగైన వైద్యం అందించకుండా డాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తమ బిడ్డను కోల్పోయామని కుటుంబ సభ్యులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఒకే రోజు ఇద్దరు చిన్నారుల మృతితో విజయవాడలో తీవ్ర ఆందోళన నెలకొంది. ఆసుపత్రి సిబ్బంది నిర్వాహకంతోనే తమ బిడ్డలను కోల్పోయామని, తక్షణమే చర్యలు తీసుకోవాలని ఇరువురి చిన్నారుల తల్లిదండ్రులు, బంధువులు ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. డబ్బు కోసం ప్రాణాలు తీస్తున్న ఈ దందా వెంటనే ఆపాలి, హాస్పిటల్ను సీజ్ చేయాలి అంటూ బంధువులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. డాక్టర్ నోరి సూర్యనారాయణపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పరిస్థితి అదుపు తప్పుతోందని గ్రహించిన ఆసుపత్రి యాజమాన్యం బాధిత కుటుంబాలకు వసూలు చేసిన డబ్బును తిరిగి ఇచ్చేందుకు ముందుకొచ్చింది. అయినా మా బిడ్డల ప్రాణం తిరిగి వస్తుందా అంటూ విలపించిన తల్లిదండ్రుల ఆవేదన చుట్టుపక్కల వారిని కంటతడి పెట్టించింది.
వెంటిలేటర్ తెస్తే ఉండదు అని చెప్పారు, చూపించారు. తర్వాత వీళ్ళు తోసుకొని వెళ్ళారు. ఎవరిని చూపించకపోతే ఫస్ట్ నుంచి ఎవరిని చూపించట్లా, నాకు ఒక్కడికే చూపిస్తున్నారు. 2.5 3 ఇన్సూరెన్స్ అంటే 2.5 బాబుకి, 50,000 మా వైఫ్కి, క్యాష్ 2 లక్షలు, 9,20,000 ఏమో సీఎం రిలీఫ్.
ప్రైవేట్ ఆసుపత్రుల ధనదాహం, వైద్యుల నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యత కలిసి అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్నాయి. ఇది ఒక్క కుటుంబం బాధ కాదు, సమాజం మొత్తం ఆందోళన చెందాల్సిన అంశం. ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకొని వైద్య రంగంలో పారదర్శకత తీసుకురాకపోతే వైద్యం అనే పవిత్ర వృత్తి పూర్తిగా వ్యాపారానికి బలి అవుతుంది.